హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, ఈ రెండు పూలలో ఒక పువ్వు తాకు నీ గురించి, అలాగే నీకు రాబోయే శుభవార్తల గురించి తెలుసుకో తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులో పరమార్థం ఏంటి, మన బాబాగారి మాటల్లో విందాము. ఇక ఆ పువ్వులను చూసుకుంటే ఒకటి మందార పువ్వు, రెండు రోజా పువ్వు. ఈ రెండు పూలలో ఒక పువ్వు తాకు బిడ్డ, నువ్వు అందుకోబోయే శుభవార్త ఏంటి అని చెప్పి బాబాగారు అంటున్నారు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోని అయితే నచ్చినట్లయితే మన లైక్ చేసి మన కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇంకా రోజా పువ్వు అలాగే మందార పువ్వు, ఒక పువ్వును అనుకోండి ఫ్రెండ్స్. ఇక ఒక పువ్వును అనుకున్న మీకు బాబా గారు మీ గురించి ఏం చెప్తున్నారో వినండి. ఇక మొట్టమొదటిగా మందార పువ్వు. మందార పువ్వును ఎవరైతే అనుకున్నారో వారి గురించి బాబా గారు చెప్తున్నారు. బిడ్డ, నువ్వు పవిత్రమైన మందార పువ్వును అనుకున్నావు కదా, పూజకు ఎంతో ముఖ్యమైన పవిత్రమైన ఒక మందార పువ్వుని అనుకున్నావు. నీకు లక్ష్మీ కటాక్షంతో పాటు నీకు భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. భగవంతుడి మీద ఎక్కువ నమ్మకం పెట్టుకునే ఉన్నావు తల్లి. ఏదైనా సరే నీ వల్ల కానిది భగవంతుడి మీద వేసేసి తప్పకుండా భగవంతుడు నాకు చేస్తాడు అని చెప్పి ఎక్కువ నమ్మకంతో ఉన్నావు. ఇది చాలా మంచి విషయమే. నీ యొక్క మనస్తత్వం ప్రకారం తప్పకుండా నీకు అంత మంచి జరుగుతుంది. ఎందుకంటే భక్తి, భగవంతుడిని నమ్మడం ఇవన్నీ చూసుకున్నప్పుడు తప్పకుండా నీ మనసు చాలా మంచిదై ఉంటుంది. నీ మనసు ఎంతో సహాయం చేసే గుణం కలది. అలాగే నెమ్మదస్తురాలు అయ్యి ఖచ్చితంగా ఉంటావు. ఇక నీకున్న సమస్య అంతా కూడా నువ్వు అనుకున్నది జరుగుతున్నది అని ఎదురు చూసి ఓపిక అనేది లేకుండా ఇప్పుడు ఇలా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. అందుకే ఈరోజు నీకు ఈ యొక్క సందేశం అందిన తల్లి. అవును బిడ్డ, ఈ యొక్క సందేశం వినాలన్నా నీ సాయి అనుగ్రహం ఉంటే కుదరగదా. అలాంటిది నీ సాయి అనుగ్రహం నీకు కలిగింది కాబట్టే ఇప్పుడు ఈ సందేశం వినగలుగుతున్నావు. ఇక నువ్వు నమ్ముకున్న భగవంతుడు తప్పకుండా నీకు మంచి చేస్తాడు. ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగలేదు అనుకున్నా సరే తప్పకుండా నువ్వు అనుకున్నది జరిగి నీకు మంచి స్థాయిలో అలాగే నువ్వు కోరింది జరిగేలాగా నీ మనసు ఆనందపడేలాగా నీ జీవితం ఉంటుంది. ఇక భగవంతుడు నాకు ఎందుకు ఇన్ని రోజులు పరీక్ష పెట్టాడు బాబా అని చెప్పి ప్రశ్నిస్తున్నావు కదా తల్లి, ఒకటి గుర్తుపెట్టుకో, నీకు ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అని ఈ సాయికి తెలుసు. నీకు ఇవ్వాల్సింది మాత్రమే నీకు ఇచ్చాను. మంచి ఇల్లు, వాకిలి, నీకు ఒక కుటుంబం, కావలసినన్ని సదుపాయాలు అన్నీ ఇచ్చాను. దీనికి మించి నీకు ఇంకేం కావాలి చెప్పు.
నిన్ను సంతోషంగా అంత సక్రమంగా నీకు ఏర్పరిచాను. కానీ దీనికి మించి ఆశను నువ్వు ఆశపడుతున్నావు. అది నీ చేరుతుంది. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యం వెనకాల నీకు శాశ్వత ఆనందం కలగాలన్న ఒక్క ఉద్దేశం మాత్రమే ఇది. కాబట్టి తప్పకుండా నువ్వే ఏదైతే ఇప్పుడు ఆశపడుతున్నావో ఆశ నేను నెరవేరుస్తాను. కానీ నువ్వు చేయాల్సిందల్లా కూడా భక్తి ఉంటే సరిపోదు, నమ్మకం అనేది పెట్టుకోవాలి. ఆ నమ్మకంతో పాటు ఓపిక అనేది ఉండాలి. భగవంతుని నమ్మావు, కానీ ఓపికగా లేకుండా ఇంకా జరగలేదని ఒక ఆతృతతో నువ్వు మనసుని నిలకడ లేకుండా ఎక్కువగా ఆరాట పెడుతున్నావు. ఈ మనసును నిలకడ లేకుండా బాధ పెట్టుకున్నప్పుడు ఎవరికి నష్టం? నీకే నష్టం కదా. నీ మనసును హాయిగా ప్రశాంతంగా ఉంచుకో. జరిగేది జరగనివ్వు, అలాగే జరిగేది నువ్వు ఆపలేవు కదా. ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుందనేది ఎంత నిజమో నీకు ఈ సాయి, ఈ తండ్రి స్థానం నీకు అందే అందుతుంది. నీకు కావలసింది, నీకు ఆపద లేనిది, నీకు సంతోషమైనది మాత్రమే ఈ సాయి అందిస్తాడు. నిన్ను నువ్వు మనసుతో కానీ, నోటితో కానీ, మరియు చేతులతో కానీ ఎవరి మనసు నొప్పించవు. అందరిపై దయగలిగి ఉంటావు. నీకు సుఖశాంతులు కావాలని ఏ విధమైన పాపాలు చేయవు. నేను ఎవరితోనూ కూడా పోల్చుకోవు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారి వాళ్ళకు వస్తాయని నీ నమ్మకం. ఈ యొక్క మంచి గుణాలున్న నీకు తప్పకుండా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ సాయి అనుగ్రహం అయితే పరిపూర్ణంగా ఉంటుంది తల్లి. ఇప్పుడు చెప్తున్నాను విను. దైవం ఇచ్చిన దాంతో తృప్తిగా జీవించు. లభించిన దాంతో తప్పకుండా స్వీకరించు. నువ్వు స్వీకరించిన దాంతో తృప్తిగా సంతోషంగా ఉండు. దేనికి భయపడవద్దు, దేనికోసం ఆరాటపడవద్దు. ఈ భగవంతుడి అనుమతి లేనిదే నీకు ఆకైనా కదలదు కదా. భగవంతుడి అనుగ్రహం లేనిది నీకు ఏది కూడా జరగదు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నదంతా భగవంతుడి సంకల్పమే అని గుర్తుంచుకొని అంతా మంచే జరుగుతుందని నమ్మి ముందడుగు వేయి బిడ్డ. నీకు ఈ మందార పువ్వు తాకావు కదా, మందార పువ్వు భగవంతుడితో పూజకి ఎంతో మంచి పవిత్రమైన ఒక పువ్వు. అలాంటి పువ్వు తాకిన నీకు భగవంతుడి అనుగ్రహం తప్పక ఉంటుంది. నీ యొక్క సుఖశాంతులు శాశ్వతమవుతాయి. నీకంతా మంచి జరుగుతుంది. నీ ఇంట్లో ఎప్పుడు కూడా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది. దైవశక్తి నిండుగా ఉండడం వల్ల నీకు నీ కుటుంబానికి ఎలాంటి ఆపద రాదు తల్లి. కాబట్టి నీ చింతగా ఉండు. ఇక మందార పువ్వు చూశారు కదా. ఇక రోజా పువ్వు. రోజా పువ్వు ఎవరైతే అనుకున్నారో వాళ్ళ గురించి బాబాగారు ఇలా చెప్తున్నారండి. బిడ్డ, నువ్వు రోజా పువ్వు తాకావు కదా, నీ గురించి ఒక ముక్కలో చెప్పనా? నువ్వు ఇప్పుడు ఎన్నో చిక్కుల్లో పడి ఉన్నావు. అందరూ నిన్ను ఎబ్బా ఎంత సౌకర్యంగా ఉంది, ఎంత ధనవంతురాలు, ఎంత డబ్బుంది, ఈవిడికేంటి అని చెప్పి నేను ఎంతగానో లోపల లోపల పొంగుతూ బయట పొగుడుతూ ఉంటారు. కానీ నీలో ఉన్న కష్టం, నీకు పడుతున్న బాధలు ఇవన్నీ ఇవి కూడా నీకు తెలుసు. నీ జీవితం అందమైన రోజా పువ్వులాగా అందంగా ఉంది. కానీ దాని లోపల ఉన్న పడుతున్న బాధలన్నీ కూడా నీకు మాత్రమే తెలుసు. రోజా పువ్వు తాకాలంటే కొన్ని ముళ్ళను అనేది గుచ్చుకుంటాయి కదా, జాగ్రత్తగానే తాకాలి. అందమైన రోజా పువ్వు లాంటి నీ జీవితం కింద ఎన్నో అడ్డంకులు, ఎన్నో చిక్కులు, ఎన్నో బాధలు, ఎన్నో కష్టాల సమస్యలు అన్నీ చోటు చేసుకుని వాటిని నువ్వు ఎలా నెట్టుకొస్తున్నావో నాకు ఇంకా అర్థం తెలుసు. అడుగడుగున కష్టాలు, అడుగడుగున బాధలు, ఏది చేస్తే ఏమైపోతుందనే భయం, ఖర్చు మీద ఖర్చు, ఇంట్లో ఎన్నో సమస్యలు, దానివల్ల సఫర్ అవుతున్నావు కదా బిడ్డ తల్లి. ఇవన్నీ కూడా శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకో. ఇలాంటివి కష్టాలు, చిక్కులు అన్నీ కూడా తాత్కాలికమే. ఆ తాత్కాలికమైన వాటి గురించి నువ్వు ఆలోచించకు. ముందు నీ యొక్క జీవితం ఆ ముల్లే కదా, కాబట్టి ఆ ముళ్ళును వదిలేసేయి. అందమైన రోజాను మాత్రమే చూడు. నీ జీవితం భవిష్యత్తు అంతా కూడా అందంగా కనిపిస్తుంది. ఇక నువ్వు చేయాల్సింది ఏమిటి? అందమైన రోజా పువ్వు లాంటి నీ జీవితాన్ని శాశ్వత సంతోషంగా నిలుపుకోవడమే కదా. దేని గురించి ఎవరి గురించి భయపడవద్దు. నీ యొక్క పరిస్థితులు మార్పులు చేసుకో. దుబారా చేయకుండా, ఖర్చు చేయకుండా నియంత్రణ చేసుకున్నావంటే నీకు కొంచెం కష్టాలు తీరినట్టే. నీవు నీ ఇంట్లో వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల ముఖ్యంగా నీ ఇంట్లో ధన వ్యయం అనేది కోల్పోతుంది. దానివల్లనే కదా నీ ఇంట్లో ఎక్కువగా కష్టాలు అనేటివి, ఒకరికొకరు మనస్పర్ధలు, మాట్లాడుకోవడం అనేది ఎక్కువగా గొడవలు జరుగుతాయి. ఇదంతా కూడా ధనం వల్లనే. ఆ డబ్బు విషయంలో కొంత జాగ్రత్తగా పొదుపుగా కొంచెం ఖర్చులు తగ్గించుకుంటూ ఉంటే ఎలాంటి కష్టము ఉండదు. ఈ ధన కష్టం ఎన్ని రోజులు బాబా అంటావేమో, ధన కష్టం కూడా కొద్ది రోజులే ఉంటుంది. అది తప్పకుండా మరొక స్థితిని మారుస్తుంది. ఈ సాయిని మొక్కుతున్న నేను అలా ఎలా వదిలేస్తాను? నేను ఆర్థిక పరంగా కూడా మెరుగుపరిచి సంతోషంగా ఉండేలాగా నేను కూడా ధనవంతుని చేస్తాను కదా. చిన్న చిన్న వాటికి కష్టాలు పడకుండా, చిన్న చిన్న డబ్బుల వల్ల నేను చిక్కులు ఇరుక్కోకుండా నిన్ను మంచి స్థాయిలో పెడతాను. పైకి కనిపించే అలంకారాల కన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. అలాంటి మంచి గుణం కలవడానికి నువ్వు అలాంటిది నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది? ఈ సాయి చెప్పిన మాటలు ఎప్పుడు కూడా వద్దు, అదుపులో ఉంచుకోవాలి. నీ నాలుక, అలాగే నీ కోపం, నీ కోరిక, నీ నాలుకను అదుపులో ఉంచుకున్నావు అనుకో, నా అనుకునే వాళ్ళు ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు. నీ కోపాన్ని అదుపులో ఉంచుకున్నావనుకో, నీ జీవితం మంచిగా ఉంటుంది. నీ కోరికలు నీ అదుపులో ఉంచుకున్నావనుకో, అప్పుల పాలు అవ్వకుండా, నీ జీవితం ఆర్థిక ఇబ్బందుల పాలు అవ్వకుండా సంతోషంగా ఉంటావు. తల్లి, ఆఖరిగా ఒక్క మాట, రోజా కింద ఉన్న ముళ్ళులాగానే నీ జీవితంలో కొన్ని చిక్కులున్నా ఆ చిక్కులు తొలగలేకపోయి సంతోషంగా ఉన్నావు. నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగి అతి త్వరలో మంచి నువ్వు కూడా స్థాయికి వెళ్తావు. కాబట్టి లేనికూడదు ఖర్చు తగ్గించుకొని అందరితో మంచిగా ఉండు. భగవంతుడు ఇచ్చిన దాంట్లో సంతృప్తిగా ఉండు. లేని దానికోసం ఆరాటపడుతూ ఉండు. ఉన్నదంతా తృప్తి పడు. నీ జీవితం నిజంగా సంతోషమయంగా ఉంటుందమ్మా. ఇక రాబోయే రోజుల్లో నీకు అన్ని శుభవార్తలే అందజేస్తాయి. శుభవార్త కోసం ఎదురు చూడు. నీ కోరిక తీరే శుభవార్త నీ కాడికే వస్తుంది. సాయి అనుగ్రహం నీకు ఎప్పుడూ ఉంటుంది. సర్వే జన సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.